భవిష్యత్తు కాలజ్ఞానం చెప్పినటువంటి, అదేవిధంగా ఈ సమాజంలో ఏం జరగబోతుంది అన్నటువంటి అనేక విషయాలు ఊహించి చెప్పినటువంటి గొప్పైన వ్యక్తి వీరబ్రహ్మం గారి ఆరాధనోత్సవాలు జరుపుకుంటున్నాం. అదేవిధంగా నా గొడవ ఇది ప్రజల గొడవ అని ఈ తెలంగాణ సమాజాన్ని చైతన్యం చేసినటువంటి చైతన్య ప్రజాకవి కాళోజీ నారాయణరావు గారు వర్ధంతి నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు బూరోజు గిరిరాజాచారిని మాట్లాడాల్సింది సాదరంగా ఆహ్వానం పలుకుతాం.
ఈరోజు విశ్వంలో జరగబోయే అంశాల గురించి ముందే కాలజ్ఞానం పేర రాసిన మహనీయుడు జగద్గురువు శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల గారి జయంతి, అంటే వారు పుట్టినరోజు జననం 1608 కార్తీక శుద్ధ ద్వాదశి నాడు వారు జన్మించారు. బ్రహ్మాండపుర వాసులైన ప్రకృతాంబ పరిపూర్ణయాచార్యులు ఈశ్వర భక్తులు. వారికి కలలో ప్రకృతాంబకు సంతానం లేదంటే ఈశ్వరుడే మీరు కాశీయాత్ర చేయండి మీకు సంతానం కలుగుతుందంటే, వాళ్ళు కాశీయాత్రకు వెళ్ళిన సందర్భంలో తిరిగి వస్తున్న సందర్భంలో సరస్వతి నదీ తీరాన ఆ అమ్మ పండంటి మగబిడ్డను కంటుంది. తర్వాత ఆ అమ్మ కన్న తర్వాత పరిపూర్ణయాచార్యులు మరణిస్తే ఆ అమ్మ ఆ బాలుణ్ణి అత్రి మహామునికిచ్చి ఆమె కూడా మరణిస్తుంది. తర్వాత అత్రి మహాముని ఆ బాలుణ్ణి సంతానార్థమై పాపాగ్ని పీఠాధిపతులైన వీరభోజయాచార్యులు వీరపాపమ్మ సంతానం కొరకు యాత్రలు చేస్తుంటే ఈ బాలుణ్ణి వారికి అప్పగించి, ఈ బాలుడు అతి మహిమాన్వితుడు, జాగ్రత్తగా పెంచండి అని చెప్పి అప్పగిస్తే వాళ్ళు పాపాగ్ని మఠానికి తీసుకువెళితే ఆ బాలుడు తర్వాత కాలజ్ఞానిగా వీరబ్రహ్మేంద్ర స్వామిగా వీరంబొట్లయ్యచారి వీరప్పయ్యచారిగా ప్రసిద్ధి పొందుతాడు. జ్ఞానార్థమై దేశాటనకు వెళుతాడు. వీరభోజయాచార్యులు మరణించిన తర్వాత వీరపాపమ్మ నన్ను వదిలి ఎట్లా వెళ్తావు, పీఠాధిపత్యం వహించాలంటే లేదమ్మా నేను దేశాటనం చేయాలని పిండోత్పత్తి రహస్యం చెప్పి ఆ అమ్మకు అట్లా దేశాటనం వెళుతూ కందిమల్లయ్యపల్లె, కడప జిల్లా, వైఎస్ఆర్ జిల్లా, బ్రహ్మంగారి మఠం అంటారు ఇప్పుడు దాన్ని కందిమల్లయ్యపల్లె. అక్కడికి వెళ్ళి అక్కడ ఆ ప్రాంతాల్లో తిరిగి బనగానిపల్లె గరిమిరెడ్డి అచ్చమ్మ ఇంట ఆవులను కాస్తూ రవ్వల కొండలో కాలజ్ఞానం రాసిన మహనీయుడు బ్రహ్మంగారు. అవే కాకుండా కాళికాంబ శతకము, కాళికాంబ సప్తశతి ఇట్లా ఎన్నో రచనలు చేశాడు. అంటే ఈశ్వర భక్తుడు కనుక శ్రీ మహావిష్ణువే వీరబ్రహ్మంగారిగా అవతరించాడని మనకు పురాణాల్లో ఉంది. కనుక ఆయన కాలజ్ఞానంలో చాలా విషయాలు చెప్పాడు. కాలజ్ఞానాన్ని సాంద్ర సింధు వేదం అని కూడా పేర్కొంటారు.
కాలజ్ఞానంలో ఎన్నో మహిమలు ఈ భవిష్యత్తులో ప్రపంచంలో వింత వింతవి జరుగుతాయి. ఈనాడు ఏం జరిగినా మనం కరోనా వచ్చింది, కరోనా గురించి చెప్పాడు. ఏం జరిగినా బ్రహ్మంగారు ముందే చెప్పారనేది మనకు ఇక్కడ ప్రసిద్ధి పొందింది. ఆయన కాలజ్ఞానంలో చెప్పలేదంటనకపోయేరు నరులార గురుని చేరి మొక్కుతే బ్రతకనేర్చేరు. చెప్పలేదంటనకపోయారు తప్పదిదిగో గురుని వాక్యము చప్పరించుగా మింగు శక్తులు అన్నాడు. అంటే తప్పుదోవల పోవారిని ఎవరైతే తప్పు నడకలు నడుస్తారో వాళ్లకు శిక్ష అనేది ఉంటుందని ఆ కాలజ్ఞానంలో చెప్పాడు. ఈ విధంగా ఆయన కాలజ్ఞానం రాస్తూ ఎన్నో మహిమలు ఆ కందిమల్లయ్య పల్లెలో నివసిస్తూ అక్కడ సర్వ కుల మతాలకు అంటే సిద్ధుని శిష్యునిగా చేర్చుకున్నాడు. ముస్లిం మతస్థుడు, కక్కన్ని మాదిగ మతస్థుడు, అన్నాజయ అన్ని కులాలకు మతాలకు అతీతంగా తన బోధనలు అందించిన ఆత్మజ్ఞాని ఆత్మ ప్రబోధి శ్రీ జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల గారు. ఆయన కార్తీక శుద్ధ ద్వాదశి నాడు జన్మించి 1608లో, తర్వాత 1690లో వైశాఖ శుద్ధ దశమి నాడు ఆయన మరణించలేదు, సమాధి నిష్ట పొందినారు. కనుక అటువంటి మహనీయుడు రాసిన కాలజ్ఞానాన్ని ఈనాటి తరానికి తెలియజేసి ఆయన తత్వాలను కులమతాలకు అతీతంగా రచించిన శతకాలను ఈనాటి యువతకు తెలియజేసి సమాజ ఐక్యతకు తోడ్పడాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.